Hi friends, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? మీరు చూస్తున్నది Shyam news update Telugu YouTube channel one త్రీకి స్వాగతం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తల్లికి వందనం పథకం కింద మరి జూన్ పన్నెండవ తారీఖున డబ్బు జమ చేస్తామని ఆల్రెడీ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎంతో బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీలో భాగంగా బాబు సూపర్ సిక్స్ పథకాన్ని ప్రారంభించిన సంగతి మనకు తెలిసిందే. ఈ కార్యక్రమం ద్వారా సంవత్సరానికి విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాలలో ప్రతి ఒక్కరికి పదహైదు వేల రూపాయలు డబ్బులు జమ చేస్తామని ఆంధ్రప్రదేశ్ మంత్రి చెప్పడం జరిగింది. కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఈ స్కీమ్ ద్వారా విద్యార్థులకు ఆర్థికంగా సహాయపడటమే లక్ష్యము. ఈ సంవత్సరం నుంచి తల్లికి వందనం నిధులు జూన్ నెల పన్నెండవ తారీఖున విడుదల చేయనున్నట్లుగా ప్రభుత్వపు అధికారులు స్పష్టం చేశారు. ప్రభుత్వము ఇప్పటికే లబ్ధిదారుల ఖాతాలను పరిశీలించి అర్హత కలిగిన లిస్టునైతే సిద్ధం చేసింది. ఎవరు అర్హులంటే ప్రభుత్వ గుర్తింపు పొందిన ప్రైవేట్ పాఠశాల విద్యార్థులు, అలాగే విద్యార్థి తల్లి గార్డియన్ పేరు, బ్యాంకు ఖాతా ఉండాలి. విద్యార్థి అకాడమిక్ అటెండెన్స్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్గా ఎక్కువగా ఉండాలి. వారికి కంపల్సరీ వైట్ రేషన్ కార్డు ఉండాలి. కుటుంబ ఆదాయము లక్ష రూపాయల లోపలే వారి ఆదాయం ఉండాలి. అలాగే అవసరమైనటువంటి డాక్యుమెంట్లు విద్యార్థులకి ఆధార్ కార్డు కంపల్సరీ ఉండాలి. అలాగే తల్లి ఆధార్ కార్డు ఉండాలి. ఎంతమంది అయితే పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పడం జరిగింది. ఒక ఇంట్లో ఇద్దరు లేదా ముగ్గురు లేదా నలుగురు ఉన్నా కూడా వారందరికీ మొదటి ఒకటో తరగతి నుండి ఇంటర్మీడియట్ వరకు చదువుతున్న ప్రతి ఒక్కరికి కూడా ఇస్తామని చెప్పడం జరిగింది. అలాగే బ్యాంక్ ఖాతా వివరాలు ఉండాలి. పాఠశాల అటెండెన్స్లో సర్టిఫికేట్ ఉండాలి. ఆదాయ ధృవీకరణ పత్రం సంవత్సరానికి ఒక ఎనభై వేల రూపాయల లోపల ఉండేటువంటి వారికి మాత్రమే ఈ యొక్క డబ్బులు అయితే జమ చేయటం జరుగుతుంది. మనకు డబ్బు వచ్చింది ఎలా తెలుసుకోవాలంటే మీ బ్యాంక్ ఖాతాకి ఎస్ఎంఎస్ లేదా గ్రామ సచివాలయం నుండి ద్వారా వివరాలు తెలుసుకోవచ్చు. వెబ్సైట్ ద్వారా కూడా మీ లబ్ధిదారుల జాబితాను కూడా చూడవచ్చు. తల్లికి వందనం వల్ల ఎన్నో కుటుంబాలు ఉపశమనాన్ని పొందుతున్నాయి. విద్యార్థులు చదువులో కొనసాగేందుకు ఇది ఒక గొప్ప ఆర్థిక మద్దతు. జూన్ పన్నెండవ తారీఖున ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క మరి వారి హస్తాలతో మరి విద్యార్థులందరి ఖాతాల్లో కూడా డబ్బులైతే జమ చేస్తామని కూడా చెప్పటం జరిగింది. అయితే అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఎవరికి ఇస్తుందంటే మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎస్సీ లేదా ఎస్టీ లేదా బీసీ మైనారిటీకి సంబంధించిన విద్యార్థులు ప్రతి ఒక్కరూ కూడా విద్యార్థులు అటెండెన్స్ విషయంలో ఖచ్చితంగా వెళ్ళాల్సి ఉంది. స్కూల్కు కంపల్సరీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ స్కూల్కు అటెండెన్స్ అయితే కావాలి. ఎవరు అనర్హులు అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ పౌరులై ఉండాలి. అలాగే ఇన్కమ్ ట్యాక్స్ కట్టేటువంటి వారు అర్హులు కాదు. అలాగే ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉంటారో వారు కూడా అర్హులు కారు. అలాగే ఎవరైతే ఎక్కువ విద్యుత్ బిల్లులు దాదాపుగా ఒక నెలకి ఒక ఆరు వందల రూపాయల పైన విద్యుత్ కడుతున్న వారు కూడా అనర్హులని ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. అయితే ఒకవేళ మీరు అనర్హులో కాదో మీకు తెలియాలి అంటే మీ దగ్గరలో ఉన్నటువంటి సచివాలయం కింద వెల్ఫేర్ అసిస్టెంట్ ద్వారా కూడా, లేదా ఎడ్యుకేషనల్ డిపార్ట్మెంట్ ద్వారా కూడా, లేదా మీ స్కూల్లో కూడా మీరు కలిసి మీ ఖాతాలు సక్రమంగా ఉన్నాయా, లేదా మీ ఖాతాకి ఈకేవైసీ అప్డేట్లో ఉందా లేదా, మీకు సంబంధించిన అధికారులు కనుక మీరు కలిసినట్టయితే ఈ విషయాలన్నీ కూడా స్కూల్ యాజమాన్యం కూడా చెప్పడం జరుగుతుందని ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము విద్యాశాఖకు కూడా నోటిఫికేషన్ అయితే ఇవ్వటం జరిగిందని తెలుస్తూ ఉంది. ఏది ఏమైనా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపడుతున్నటువంటి తల్లికి వందనం పథకం కింద ప్రతి విద్యార్థికి పదహైదు వేల రూపాయలు డైరెక్ట్ బెనిఫిట్ ఖాతాకి వారి ఖాతాలకి డబ్బులు జమ చేయనున్నట్లుగా ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే మరి చెప్పడం జరిగింది. ఏది ఏమి అయినా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము గత సంవత్సరం ఒకవేళ ఎక్కిపోయినప్పటికీ ఈ సంవత్సరంలో విద్యార్థులకు అందరికీ కూడా మరి జూన్ పన్నెండున విడుదల చేయనున్నట్లుగా ఇప్పటికే ఆ అధికారులు అయితే స్పష్టం చేశారు. లబ్ధిదారు ఖాతాలను పరిశీలించి అర్హత కలిగిన లిస్టును అయితే కూడా సిద్ధం చేయడం జరిగింది. ఒకవేళ లిస్టులో మీ పేరు ఉందో లేదో కూడా మీ దగ్గరలో ఉన్న సచివాలయం కనుక మీరు వెళ్తే మీ పేరు ఉందో లిస్టులో లేదో కూడా వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఏది ఏమైనా ఫ్రెండ్స్, మా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే ఫ్రెండ్స్ మొట్టమొదటిసారిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. పక్కన ఉన్నటువంటి గంట బిల్లు కనుక మీరు నొక్కినట్టయితే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అప్డేట్ రూపంలో వస్తుంటుంది. Thank you friends అందరికీ.